సృష్టికర్త అయిన యేసునామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈనాటి ప్రవచన నెరవేర్పు 20 నవంబర్ 2023వ తేదీన దేవాది దేవుడు దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో యుద్ధ ఉనికి కనబడబోతున్నట్లు ప్రవచించిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ఆఫ్ఘన్ ప్రాంత క్షేమం కొరకు, అక్కడి ప్రజల క్షేమం కొరకు ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరగకుండానట్లుగా ప్రార్థిద్దాం. సమస్తము చేయగల దేవుడు మన ప్రార్థనలు ఆలకించి సహాయం చేయునుగాక. ఆమేన్.
16. ఆఫ్ఘన్, చైనా, ఉత్తర అమెరికాలలో యుద్ధ ఉనికి కనబడబోతా ఉంది. ఆఫ్ఘన్, చైనా, ఉత్తర అమెరికా అలా ప్రాంతాల్లో యుద్ధ ఉనికి కనబడబోతా ఉంది. 16. ఆఫ్ఘన్, చైనా, ఉత్తర అమెరికాలలో యుద్ధ ఉనికి కనబడబోతా ఉంది. ఆఫ్ఘన్, చైనా, ఉత్తర అమెరికా అలా ప్రాంతాల్లో యుద్ధ ఉనికి కనబడబోతా ఉంది.
పాకిస్తాన్ afghanistan మధ్య మళ్లీ భీకర పోరు జరిగింది. 2 రోజుల పాటు ఘర్షణలకు విరామం ఇచ్చిన ఇరు దేశాల బలగాలు ఇవాళ మరోసారి పరస్పరం దాడులు చేసుకున్నాయి. తాజా ఘర్షణల్లో 40 మందికి పైగా తాలిబాన్ సైనికులు, టీటీపీ ఫైటర్లు మరణించగా 8 మంది పాక్ భద్రతాధికారులు ప్రాణాలు కోల్పోయారు.
వారం రోజులుగా పాక్ ఆఫ్ఘన్ల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. పాక్ సైన్యం ఆఫ్ఘన్పై దాడికి దిగింది. ఇందుకు ప్రతిగా తాలిబన్లు కూడా దాడులు చేస్తున్నారు. సరిహద్దుల్లో ఇరు దేశాలు కొట్టుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో బుధవారం పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లో మరోసారి ఉద్రిక్తతలు భగ్గుమన్నాయి. ఈ ఘర్షణలో దాదాపు 40 మంది తాలిబన్లను హతమార్చినట్లు పాక్ ఆర్మీ చెబుతోంది.
పాకిస్తాన్ afghanistan సరిహద్దులో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. రెండు దేశాలు బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నాయి. పాక్కు చెందిన 7 పోస్టుల వెంట ఆఫ్ఘాన్ భీకర కాల్పులు జరుపుతోంది. తమ కాల్పుల్లో 5గురు పాక్ సైనికులు మరణించారని ఆఫ్ఘాన్ ప్రకటించింది. మరోవైపు తమ సైన్యం కౌంటర్ ఫైరింగ్ పలువురు ఆఫ్ఘాన్ సైనికులు చనిపోయారని పాక్ చెప్పుకుంటుంది.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య పోరు తీవ్రమైంది. తరచూ తమ గగనతలాన్ని, సరిహద్దులను ఉల్లంఘించడమే కాక కాబూలుపై పాక్ జరిపిన వైమానిక దాడులకు ప్రతీకారంగా తాలిబాన్లు విరుచుకుపడ్డారు. ఆఫ్ఘనిస్తాన్ దళాలు నిర్వహించిన ఆపరేషన్లో 58 మంది పాక్ సైనికులు హతమైనట్లు తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. మరో 30 మంది పాక్ సైనికులు గాయపడ్డారని తెలిపింది.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఘర్షణలు తారాస్థాయికి చేరుకున్నాయి. కొంతకాలంగా ఇరు దేశాలు ఒకదానిపై ఒకటి దాడులకు దిగుతున్నాయి. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో జరిగిన భారీ పేలుళ్లు కలకలం సృష్టించాయి. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ చీఫ్ నూర్ వాలి మెహసూద్ స్థావరం లక్ష్యంగా పాక్ ఫైటర్ జెట్స్ దాడికి పాల్పడ్డాయి. దీన్ని తీవ్రంగా పరిగణించిన తాలిబన్లు పాక్ దళాలపై దాడులు చేయడం ప్రారంభించారు. పాకిస్తాన్ సైనికులను లక్ష్యంగా చేసుకుని వరుస దాడులకు పాల్పడుతున్నాయి తాలిబాన్ బలగాలు.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇరు దేశాల మధ్య తూటాల వర్షం కురుస్తోంది. తాలిబాన్ నేతృత్వంలోని ఆఫ్ఘాన్ దళాలు డ్యూరాండ్ లైన్ వెంట ఉన్న అనేక పాక్ ఆర్మీ అవుట్ పోస్టులను స్వాధీనం చేసుకున్నాయి. ఈ క్రమంలోనే పాక్ ఆఫ్ఘాన్ సరిహద్దు వెంట నిన్న అర్ధరాత్రి కాల్పులు జరిగాయి.